అంత మీరు చిన్న వయసులో ఎన్ని విషయాలు తెలుసుకుంటూ ముందుకెళ్తున్నప్పుడు, మీరు ఒక చోట ఒక ఇంటర్వ్యూలో చూశాను ప్రసన్న గారు, మీరు ఇల్లు అద్దెకి తీసుకునే టైంలో మిమ్మల్ని నానా రకాల మాటలు అన్నారు.
అద్దెకు కాదండి, ఫ్రీగా ఇచ్చారు నాకు.
అదే ఫ్రీగా ఇచ్చారు, బట్ అద్దెకి తీసుకోబోతుంటే మీకు ఫ్రీగా ఇచ్చారు కాబట్టి రకరకాల మాటలు అన్నారు మీ గురించి.
అవునవును. అవును.
లోకం అంతా తీరు అలా ఉంది కదా, అప్పుడు మీరు ఎలా సమాధాన పరుచుకుంటారు మిమ్మల్ని మీరు?
అవును. అంటే నాకేమనిపిస్తుంది అంటే అండి, ఇప్పుడు ఒక పంది దగ్గర సెంటు వాసన మనం చూడలేం, ఎక్స్పెక్ట్ చేయలేం కూడా
మందికేం తెలుసు సెంటు వాసన అని కూడా సామెత కూడా ఉంది ఒకటి, మోటు సామెత కానీ అదే
అని అంటారు కదా. ఇప్పుడు లోకము ఎస్ లోకము దుష్టుని అందున్నదే అని ఉంది బైబిల్లో. సో దుష్టుని అందున్నటువంటి వాళ్ళ దగ్గర నేను మంచి ఎక్స్పెక్ట్ చేయలేను.
అవును.
అందుకని నేను అందుకే ఒక కవిత రాశానండి, సమాజమా ఇది నీకు సమంజసమా. అప్పుడు రాశాను, అదే టైంలో రాశాను. మీరు అన్నారు కదా,
ఒక్కసారి చెప్పరా కవిత?
కవిత చెప్తానండి, చాలా బాగుంది ఆ కవిత.
సమాజమా నీకు సమంజసమా?
నీకు సమంజసమా. ఎందుకంటే నాకు ఇల్లు ఫ్రీగా ఇచ్చేలోగా వాళ్ళు అన్న మాట ఏంటంటే, ఈమె ఎవరితోనో ఉంటే వాళ్ళు ఇచ్చారన్నారు. అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ లోకం ఎట్లుందంటే చెడు చేస్తేనే డబ్బులు వస్తాయి. నేను చెప్పనా, చెడు అనే దగ్గరంతా ఈవిల్ పవర్ ఉంటుందండి. ఈవిల్ ఎప్పుడు మంచి చేయదు. అందుకే నేను పాటలో రాశా, సాతానుకు చిప్ప మిగిలింది అని రాశా. చిప్ప పట్టుకున్నాడు మనకేం మేలు చేస్తాడు? ఒక బెగ్గరు మనకు ఇల్లు ఇస్తాడా? సో ఈవిల్ పవర్తో మనం ఏమి తెచ్చుకున్నా దానిపైన ఈ దానికి టోటల్గా అధికారం ఉంటుంది. అందుకే యేసుప్రభు ఏమంటాడు తెలుసా, ఈ లోక అధికారి నా దగ్గరికి వస్తున్నాడు, కానీ వాడికి సంబంధించింది నా దగ్గర ఏమీ లేదంటాడు. అర్థమవుతుంది? అంటే ఈవిల్ది నా దగ్గర లేదు, సో వాడికి నా మీద అధికారం లేదు ఆటోమేటిక్గా.
అదే.
ఇప్పుడు పోలీసు వ్యాన్ పోతుంటుందండి, మనం భయపడతామా?
అవును.
అదే అక్కడ ప్యాకెట్ ఆడేటోళ్ళందరూ పరిగెత్తుతుంటారు.
అదే.
నేను చాలాసార్లు చూసిన అసెంబ్లీ దగ్గర కూర్చొని ప్యాకెట్ ఆడుతుంటారు అక్కడ. ఆ వ్యాన్ దినలకల్లా దుంకిపోతారు.
అవును.
మనం పక్కనే ఉంటాం, ఎందుకు పోము? ఎందుకంటే వాళ్ళు పట్టుకోవడానికి మనలో ఏమీ లేదు కాబట్టి, అంతే కదా.
అవును, అంతే కదా.
అట్లాగే దుష్టునికి, లోకము దుష్టుని అందున్నది. ఈ దుష్టునికి సంబంధించినటువంటి ఈవిల్తో మనం ఏదైనా చేస్తే అప్పుడే డబ్బులు వస్తాయి అనుకుంటున్నారు. కానీ ఈవిల్ పవర్ని దేవుడు సిలువలో చితకదొక్కాడు, వాడికి చి చిప్ప మిగిలింది, వాడికి వాడు మనకి ఏమి చెయ్యలేడు. అందుకే నేను style marindi, నా నడక మారింది, నా మాట మారింది, నా రూటు మారింది.
నా నడక మారింది, నా మాట మారింది.
ఇక వాడి కింద కాదు నేను ఉండేది, ఇప్పుడు నేను దేవుని కిందకు వచ్చేసిన, వెలుగు సంబంధిని అయిపోయినాను ఇప్పుడు, చీకటి సంబంధి కాదు నేను. అట్లా రాశాను. ఇప్పుడు మీకు ఆ కవిత వినిపిస్తానండి.
సమాజమా ఇది సమంజసమా?
ఎస్, ఆ కవిత వినిపిస్తాను. అప్పుడే రాశానండి ఇది. అన్యాయాన్ని ఎదిరించమంటావు, ఎదురు నిలిస్తే తెగించిందంటావు, సమాజమా ఇది నీకు సమంజసమా? బ్రతుకలేక పడిచేస్తే అయ్యో పాపం అంటావు.
అంతే కదా.
అన్ని ఛానల్స్ అంటాయి అయ్యో పాపం అని.
నిలబడి
రంగుల కలల బ్రతుకుకు మాత్రం పాడెకడతావు.
హ్మ్.
అంటే మన డ్రీమ్ గన ఇట్లా ఇట్లా ఉండాలని గిన మనం ధైర్యంగా అడుగేస్తే పాడె కడుతుంది.
హ్మ్.
సమాజమా ఇది నీకు సమంజసమా? గాలి మాటల మేడ కడతావు, ధైర్యపు అడుగును మాత్రం కాల రాస్తావు.
హ్మ్.
సమాజమా ఇది నీకు సమంజసమా? కన్నీటి కళ్ళ వెనుక గాథ వింటావు, నీ దాకా వస్తే నాకెందుకంటావు?
హ్మ్. అబ్బా!
సమాజమా ఇది నీకు సమంజసమా? అందుకే ఎదురు తిరుగుతున్నా, నీకు దూరం వెళ్తున్నా, నన్ను నేను నీలో కలుపుకోలేకున్నా,
హ్మ్.
కసితో నా కథ నేనే రాసుకున్నా, ఓటమో గెలుపో ముందుకే సాగిపోతున్నా.
హ్మ్.
అప్పుడు రాసుకున్నా నీ కవిత. నా కథ నేనే రాసుకుంటా, నేను నీలో కలవలేను, ఇంకా నేను సొసైటీలో ఉన్నా అనేది నేను తీసేస్తాను.
చాలా.
ఎందుకంటే సొసైటీకి అసలు అర్థం పర్థం లేని సొసైటీ ఇది.
హ్మ్.
అందుకనే నేను చాలా దూరం ఉంటానండి సొసైటీకి.
అవునా? అసలు కలవరా? ఫ్రెండ్స్ గిండ్స్ ఉంటారా?
అందరు ఉంటారు నాకు అసలు నా అంత
కానీ మనసు మీరు ఎక్కడ పెట్టరు.
అది అంతే తెలిసిపోతుందండి రియల్గా ప్రేమించే వాళ్ళు, డూప్లికేట్గా ప్రేమించే వాళ్ళు ఈజీగా గుర్తుపట్టవచ్చు.
అక్కడే పెడతారు. అంతేనా? మరి మీ తెలిసిపోతుందా? కుటుంబం ప్రసన్న గారు మీకు?
నాకు ఇద్దరు పిల్లలండి.
హ్మ్.
పాప ఇంటర్ సెకండ్ ఇయర్, బాబు వచ్చేసి సిక్స్త్ క్లాస్, twelve years, five years gap ఇద్దరికి.
హ్మ్. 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 దేవుడు ఎరుక ఎరుకలోకొచ్చాక కూడా మీకు మీరు కష్టాలు పడ్డారు కదా! హ్మ్. వివాహం సంబంధించి అండ్ ఆల్ that. మరి అది ఎలా సమాధాన పడ్డారు? నేను దేవుడి మాటల మార్గంలోనే ఉన్నాను కదా! అంటే అన్నీ కరెక్ట్ చేయాలని అనుకోవచ్చు కదా మీరు.
అర్థ అర్థం కాలేదండి.
సో, మీరు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో మీకు చిన్న చిన్న గొడవలు కావచ్చు, విడిపోవడాలు కావచ్చు, ఇవన్నీ భగవంతుడి మార్గంలో ఉన్నప్పుడే ఎలా జరిగాయని మీకు మీరు ఎలా సమాధాన పడ్డారు? ఎందుకంటే మీరు ఎయిటీన్ ఇయర్స్‌కి ఒక హార్ట్ బ్రేక్ అయింది.
అవును,
ఆ తర్వాత మీరు జీవితం తెలుసుకుంటూ సరే అనేక పరిస్థితుల్లో, సందర్భాల్లో వస్తూ వస్తున్నప్పుడు కూడా ఇంకొక హార్ట్ బ్రేక్ కూడా దాదాపు అయినట్టే కదా!
అయినట్టే.
దాన్ని ఎలా సమాధాన పడి రెండోసారి ఎందుకు జరిగింది ప్రభువా అని అడగలేదా?
ఆహా, నేను అడగలేదు. అప్పటికే నాకు దేవుడి యొక్క విలువ నాకు అర్థమైంది.
హ్మ్.
యాక్చువల్గా నేను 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 విడిపోవడానికి కారణం ఏంటంటే, నేను ఎయిటీన్ ఇయర్స్లో దేవుని నమ్ముకున్నా.
హ్మ్. హ్మ్.
ఆయన ప్రేమ నాకు అర్థమైంది. అసలు మీరు నమ్ముతారో నమ్మరో, నవ్వు అంటే ఎట్లుంటుందో మర్చిపోయానండి ఎయిటీన్ ఇయర్స్లో. అంతగా డీప్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా నేను.
అయ్యయ్యో!
అందుకే నేను ఒక పాట రాసా చూడండి. నలిగిపోయిన నా బ్రతుకు, నవ్వు ఎరుగని జీవితాన్ని నింపడానికి మా డాడీ ఖాళీ అయిపోయాడయ్యా, ఇక మొక్కకుండా ఉండగలనా, నిన్ను మొక్కకుండా ఉండగలనా, ఉండగలనా ఉండగలనా, యేసును నమ్మకుండా ఉండగలనా.
అబ్బబ్బబ్బబ్బా! ఏం క్యాచీగా ఉంది.
అప్పుడు రాశాను.
హ్మ్.
అంటే నవ్వు ఏదో ఎరగని నన్ను ఆయన బ్రతికిస్తే కదా ఆయనకు భార్యనైనా నేను.
అంతే కదా!
సో నాకు మెయిన్ రూట్స్ మర్చిపోలే నేను. నా దేవుడి కంటే ఎక్కువ నాకేది కాదు. ఆయన నన్ను బ్రతికించినప్పుడు సింపుల్గా నువ్వు పాటలు పాడకూడదు, యూట్యూబ్లో పెట్టకూడదు పాటలు, తర్వాత మీటింగ్స్కి వెళ్ళకూడదు. అరే నేను బతికే ఇప్పుడు ఒక డాక్టరే ఏదైనా మేలు చేస్తే పది మందికి చెప్తాం, వాళ్ళు అట్లాంటి శ్రమలో ఉన్న వాళ్ళకి చెప్తాం. అటువంటిది నా దేవుడు చేసినది నేను చెప్పకుండా నువ్వెవరు ఆపడానికి?
అవును.
ఇప్పుడు నన్ను ఎన్నో ఇప్పుడు ఆయనకి ఇల్లీగల్ కనెక్షన్స్ ఉండేవి, నాకు పెద్ద అనిపించలేకని చెప్పేదాన్ని. ఇల్లీగల్ కనెక్షన్లో ఉండి ఒకవేళ నువ్వు చనిపోతే దేవునికి దూరం అవుతావు అని చెప్పేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అవన్నీ పెద్ద ప్రాబ్లం అనిపించేది కాదు.
హ్మ్.
కానీ దేవుణ్ణి పక్కన పెట్టు అన్నప్పుడు అది నాకు నంబర్ వన్ ప్రాబ్లం. నేను అందుకే రాశాను. ఏం పాట రాశానంటే ఆయన ఉన్నప్పుడే రాశాను ఇది. జీవము కలిగిన దేవుని సంగమా, నిన్ను ఆపడం ఎవడి తరమో చెప్పుమా, నిన్ను ఆపడం ఎవడి తరమో చెప్పుమా.
బ్యూటిఫుల్.
క్రీస్తే శిరసయ్యుండగా నేనే శరీరమంటివి, క్రీస్తు కనులలో నిండుగా కంటి పాప నేనంటివి, నిన్ను ముట్టడము ఎవడి తరము చెప్పుమా. అప్పుడు కాలంలో రాసిన పాట. ఇంకొక పాట రాశానండి. ఒకసారి ఏదో ఇట్లా ఛానల్లో నన్ను పిలిచారు. నా పాటలు చాలామందికి ఆదరణ కలిగిస్తే వాళ్ళు ఏం చేశారంటే ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రాం పెట్టి లైవ్లో రిసీవ్ చేసుకోవాలి నేను కాల్స్. నన్ను పంపించేవాడు కాదు ఈయన. అయితే నేను కోర్టుకు వెళ్తున్నానని చెప్పి అక్కడికి వెళ్ళా. వెళ్ళిన తర్వాత నేను అది ఎవరో లైవ్లో చూశారు, మా హస్బెండ్కి చెప్పారు. వెంటనే కోపం కోపం చేసేసి నా మీద, నువ్వు ఎట్లా పోతావు నువ్వు అది ఇది అనేసి మీది మీదికి కొట్టడానికి వస్తే నేను అన్నా, ఇప్పటి నుండి నేను నిజం చెప్తా, నువ్వు పంపిస్తావా? నిజం చెప్పిపోతా, నేనైతే దేవుడు దాపను, ఇంపాసిబుల్.
అవును. అంతే కదా!
ఎందుకంటే నేను బ్రతికినా కాబట్టి నీకు భార్యనైనా, ఆయన నన్ను బ్రతికించాడు.
హ్మ్.
సో నాకు ఆయననే దూరం చేస్తే నేను ఎందుకు బ్రతికేది?
హ్మ్.
సో నేను డైరెక్ట్గా చెప్పేశా. అప్పుడు ఆ టైంలో ఆ టైంలో చాలా దుఃఖం అనిపించి ఈ పాట రాసా. ఏం రాశానంటే, ఆ రోజు వర్షం వచ్చిందండి, కింద పిచ్చి పిచ్చి పూలన్నీ ఇట్లా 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 అవి రెడ్గా అన్ని రకాలుగా ఉంటాయి చూసారా స్వప్న గారు, చిన్న ఫ్లవర్స్ చాలా ముద్దుగా ఉంటాయి అవి.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఇట్లా వికసించాయి. నా బాబు చిన్నోడు అన్నం పెడుతూ చూసా. అప్పుడు రాసాను ఈ పాట. ఎవరు ఆపగలరు పూలు వికసించకుండగా, ఎవరు ఆపగలరు ఫలాలు ఫలించకుండగా, ఎవరు ఆపగలరు దేవుని ప్రణాళికలను, నీపై దేవుని ప్రణాళికలను.
హ్మ్.
తేనెలోని తీపిదనము ఎవరు ఆపగలరు, అత్తరు సువాసనను ఎవరు ఆపగలరు. తేనెలోని తీపిదనము ఎవరు ఆపగలరు, అత్తరు సువాసనను ఎవరు ఆపగలరు, ఎవరు ఆపగలరు, ఎవరు ఆపగలరు, ఎవరు ఆపగలరు. పువ్వులు వికసించకుండగా ఎవరు ఆపగలరు, ఫలాలు ఫలించకుండగా. అట్లా రాసుకున్నా.
హ్మ్.
అంటే ప్రతిదండి, ఏ సిచ్యువేషన్ వచ్చినా ఒక అద్భుతమైన పాట నా నుండి బయటకు వచ్చింది. ప్రతి సిచ్యువేషన్లో అద్భుతమైన పాట.
హ్మ్. అలా మీరు పాటలు రాస్తూ ఎన్ని పాటలయ్యాయి?
ఒక టూ హండ్రెడ్ వరకు రాశాను స్వప్న గారు.
అండ్ వృత్తిపరంగా ఇప్పుడు మీరు ప్రసన్న గారు ఏం చేస్తారు? మీరు
ఇప్పుడు నేను ఫుల్ టైం మినిస్ట్రీకి వచ్చానండి.
హ్మ్.
ఒక చిన్న ప్రేయర్ గ్రూప్ నడిపిస్తాను నేను. తర్వాత పాటలు పాడడానికి చాలామంది పిలుస్తారు, వెళ్తూ ఉంటాను.
హ్మ్.
అట్లాగ నా నా వీడియోస్ చేయటం.
అంటే ఒక ఎమోషన్ వస్తుంది కదా! పాట మంచి అందులో గుండెల్లోంచి మీకు వాడుక భాష ఎలా మరి భగవంతుడి కటాక్షంతో వచ్చిందో.
అవునండి,
ఎందుకంటే పాట నేర్చుకున్నారా ఏమన్నా చిన్నప్పుడు?
ఏం నేర్చుకోలేదండి.
మరెలా అంత మీరు
అంటే మా ఇంట్లో ప్రేయర్ జరిగేది. మా అమ్మ నాన్నకు మేము పదమూడు మంది పిల్లలం. సో మా నాన్న ఏం చేసేవారంటే హార్మోనియం వాయించేవారు, హార్మోనియం. ఇక అందరికీ చిన్న చిన్న ఇన్స్ట్రుమెంట్స్ ఇచ్చేవాళ్ళు. ఎర్లీ మార్నింగ్ ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ జరిగేది. మళ్ళీ ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ ప్రేయర్ జరిగేది. మా నాన్న ఖచ్చితంగా ఆ శృతిలోనే పాడాలి అందరం.
హ్మ్.
అట్లాగూ పాడి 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 అలవాటైపోయింది మాకు పాటలు.
హ్మ్. ఇంకే పాటలు పాడరా ప్రసన్న గారు మీరు? అంటే because దేవుడి కోసం పాడే పాటలతో పాడ మామూలుగా ఇతర పాటలు పాడరంటారు. యేసయ్య పాటలు తప్ప.
అంటే నాకు ఇన్స్పిరేషన్ ఏదైనా ఉంటే, ఇప్పుడు రాయిలా షర్మిల రాశా. అదే ఆవిడ తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు నాకెందుకో ఆ ఫ్యామిలీ అంటే నాకు అభిమానం, అభిమానంతో రాశాను ఆ పాట.
హ్మ్. హ్మ్.
నిజం అనే ఒక పాట రాశా.
హ్మ్.
నిప్పులాంటిది ఈ నిజం, నీకున్న సంకల్పం అది నిజం.
హ్మ్.
అది చాలా బాగుంటుందండి ఆ పాట రాశాను. సో అట్లాగే ఇన్స్పిరేషన్ ఏదైనా అనిపిస్తే నేను పాడతా.
ఆహ్, ఇంకేమి సామాజిక అంశాల మీద రాసారా మీరు? 'ఆచూకీ' అనే ఫిల్మ్‌లో మీరు షార్ట్ ఫిల్మ్‌లో యాక్ట్ చేశారు కూడా.
అవునవునండి.
అదెలా వచ్చింది అవకాశం?
యాక్చువల్గా నాకు నేను ఏదైనా ఆయనతో అనేదాన్ని నేను, నువ్వు నన్ను ఇంత బాధపడుతున్నావు కదా, నేను ఎయిటీన్ ఇయర్స్లో బాధపడితేనే దేవుడు నన్ను ఇంత ఉన్నతంగా లేవనెత్తి నిన్ను భర్తగా ఇచ్చాడు. నాకు చాలా విలువ, ఆయన అంటే చాలా ప్రేమ ఉండేది, చాలా గౌరవం ఉండేది నాకు. మరి నేను ఎవరినో ప్రేమించి చచ్చిపోయేదానికి నీకు ఇంత మంచి వ్యక్తిని నాకు ఇచ్చినప్పుడు నువ్వు నన్ను దేవునికి దూరం చేస్తున్నావు కదా, ఇప్పుడు దేవుడు నన్ను ఎంత లేవనెత్తుతాడో దాన్ని సినిమా చేసి చూపిస్తానే అనేదాన్ని నేను అనేదాన్ని అట్లా.
హ్మ్.
ఎందుకంటే నాకు తెలుసు, అన్యాయంగా ఎవరైనా మన మీద ఏదైనా చేసినారంటే అండి ఏడంతలు ఆశీర్వాదం వస్తుంది.
హ్మ్.
మనం తప్పు చేసి శిక్ష అనుభవిస్తే రాదండి. తప్పు చేయకుండా శిక్ష అనుభవించినామనుకో ఏడంతలు ఘనత వస్తుంది మనకు.
అబ్బా!
అది చాలా ఇంపార్టెంట్. దేవుడు అదే అంటాడు, ఇన్నోసెంట్ ఉండి మనల్ని అన్యాయంగా ఎవరైనా బాధ పెడితే నాకు అస్సలు బిందాజ్ ఉంటాను నేను, ఎందుకంటే సెవెన్ ఫోల్డ్స్ నాకు రిటర్న్ వస్తుందని నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
సో అట్లాగూ నా స్టోరీయే. టీటీఆర్ అనే చాలా అద్భుతమైన యంగ్ డైరెక్టర్, ఆయన ఏదో సినిమా తీశాడు. అది చూసి నేను ఇంటికి పిలిచి నేను ఒక కవిత రాశానండి. యాక్చువల్లీ స్వప్న గారు నాకేమనిపించిందంటే నన్ను నేను నన్ను నేను తప్పిపోయా. ఇప్పుడు ఎవరో తప్పిపోతే ఎతుకుతాం, యాక్చువల్గా నేను తప్పిపోతే నేనే ఎత్తుకుంటూ వెళ్తాను అనమాట.
హ్మ్. హ్మ్.
నేను కనిపించానా మీకు అని.
హ్మ్.
అట్లాగూ అంటే కనిపించానంటే ఎవరికి మనము కష్టంలో ఉన్నప్పుడు ఎవరికి కనిపించమండి, న్యాచురల్ వర్డ్.
హ్మ్.
నేను కనిపిస్తానా నీకు, అర్థమవుతుందా?
అవును. అంతే కదా!
న్యాచురల్ వర్డ్ అది. సో నేను ఎవరి దగ్గర ఉన్నా అంటే ఎవరి దగ్గరైనా ఉన్నానా నేను అసలు ఉన్నానా అంటే నేను అంత బాగున్నప్పుడు అందరి దగ్గర ఉన్నా, అన్నీ కోల్పోయినప్పుడు నేను ఉన్నానా?
హ్మ్.
అప్పుడు నేను ఎందుకో ఏడుస్తూ ఏడుస్తూ పాట రాయలేకపోయినా కానీ చాలా భారమే కవిత రాశా. I lost my self అని హెడ్డింగ్ పెట్టా. అంటే నన్ను నేను ఎక్కడ కోల్పోయినానా అని ఏడుస్తూ నేను నైబర్స్ని అడుగుతానంట, నేను నీకు కనిపించానా అంటే నైబర్స్ లేదే నువ్వు కనిపించలేదే అంటారు. సరే నా ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తానంటే లేదు నువ్వు స్విచ్ ఆఫ్ చేసుకున్నావు కదా అంటారు. వెంటనే నా బంధువుల దగ్గర నేను ఉంటాను అంటే కసి నా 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 సొంత వాళ్ళ దగ్గర నేను ఉంటానని వాళ్ళ ఇంటికి వెళ్తే అసలు వాళ్ళు వన్ వీక్ ముందే వెళ్ళిపోతారు లాక్ చేసి. అంటే ఎవరి దగ్గర నేను లేను. చివరికి నాకు అనిపిస్తుంది పాస్టర్స్ దగ్గర ఉంటా, ఎందుకంటే చాలాసార్లు వాళ్ళ ఇల్లు ఊడ్చిన, వాళ్ళ బట్టలు ఉతికిన, వాళ్ళకు నేను నా గోల్డ్ ఇచ్చేసిన కొంతమందికి, సో వాళ్ళ దగ్గర నేను ఉంటా.
హ్మ్. హ్మ్.
నాకు I'm great giver, ఏదున్నా ఇచ్చేసేదాన్ని నేను పాస్టర్స్కి.
హ్మ్.
సో నేను అనుకున్నా వాళ్ళ దగ్గర ఉంటానంటే అసలు వాళ్ళ వాళ్ళైతే అసలే రానిలేదు నన్ను.
హ్మ్.
అందులో చూపించా నేను. అంటే ఎవరి దగ్గర మనం ఉండము స్వప్న గారు, దేవుని దగ్గరే ఉంటాం మనం అంతే.
హ్మ్.
అప్పుడు అందులో పాస్టర్స్ దగ్గర నేను ఉన్నానంటే అసలు బాడీ గార్డ్స్ని పెట్టుకుని వాళ్ళు నన్ను తోసేస్తారు.
ఎందుకలా?
అందులో చూపించాను. అంటే ఈ కవితని
అ అంటే ఎందు అది ఏ ఎందుకు అలా చూపించాల్సొచ్చింది? నిజ జీవితంలో అలా జరిగిందా?
నేను నేనేమంటున్నా, నిజ జీవితంలో అంటే అండి ఎంత క్లోజ్ ఉన్నా, అందుకే నేను ఒక పాట రాశాను, ఈ పాట పాడితే మీకు అర్థమవుతుంది. విడువలేదే మరువలేదే విడిచిపోలేదే నన్ను మరచిపోలేదే, విడువలే ఏసయ్యా మరువలే.
హ్మ్.
అందులో ఒక వచనం ఏం రాసినానంటే, గాయములతో ఉన్న నన్ను రాళ్లతో కొట్టిరే రహదారిలో, వదలివేసిరే విడువలేదే నన్ను మరువలేదే, విడువలే. అందులో రెండో వచనం ఏం రాశానంటండి, గా గాయపడిన గుండెను మాటలతో వేధించిరే, మౌనమై వెలివేసిరే. మీరు మీకు మనకు ఎన్నోసార్లు అనుభవం అవుతుందండి. కొంతమంది ఏం చేస్తారంటే మౌనం అయిపోతారు, అంతే, ఏం చేయరు. మనకు తెలియకుండా తెలిసిపోతుంది మనల్ని వెలివేశారు వాళ్ళని. అట్లాంటివి నేను చూసా. సో అందుకనే అంటే చాలా బాధపడ్డాను.
బాధపడుంటారు చాలా తల్లి మీరు.
బట్ ఆ టైంలో దేవుని ప్రేమను ఎక్కువ చూశాను స్వప్న గారు.
హ్మ్.
నేను చెప్తున్నా, లోకంలో ఏది కోల్పోయినా దేవుడు ఎట్లా అంటే ప్రవాహం లాంటి వాడు. ఆయన ఎంత గుంత పడితే అంత నింపుతాడు.
హ్మ్.
మీకు అర్థమవుతుందా?
అర్థమైంది.
ప్రవాహము, మీరు వర్షపు నీళ్ళు చూడండి, గుంత ఎంత ఉంటే ఆ గుంత అంతా నిండిపోతుంది, ఇంకా లోతుంటే ఇంకా నిండుతుంది. అట్లాగూ నేను ఎంత లోతుగా గాయపడ్డానో అంత లోతుగా దేవుని ప్రేమను చూసా.
హ్మ్.
I'm proud of.
Of course మీరంతా అలాంటి పాటలు రావండి.
అదే
ఎందుకంటే మీరు చాలా హాయిగా మాట్లాడుతున్నట్టు మా రాస్తారు పాటలని.
అవునండి,
అలాగే మా అందరికీ కోరిక ఏంటంటే మీరు తెలుసులే
తెలుసును డాడీ, డాడీ తెలుసును పప్పా తెలుసును నీకు తెలుసును.
తెలుసును అని.
అంటే నీకు తెలుసు అని నాకు తెలిసింది అనేది చాలా బ్యూటిఫుల్ వర్డ్ అండి అది.
బ్యూటిఫుల్, రెండు వైపుల నుంచి కమ్యూనికేషన్ జరుగుతున్నట్టు.
అదే మీరు ఆలోచించండి, నీకు తెలుసు అని ఇప్పుడు నాకు తెలిసిందంటే ఎన్నోసార్లు చదివినా నా బైబిల్. ఏమనుంది అక్కడ? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లల్లో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. మిమ్మల్ని పోషించడా? మీరు వాటికంటే శ్రేష్ఠులు కాదా?
హ్మ్.
డాడీ ప్రేమ చూడండి, బ్యూటిఫుల్ అండి. అప్పుడు నాకు అనిపించింది, ఎన్నోసార్లు చదివినా కానీ నా గాయంలో చదివినప్పుడు అది ఏదో అర్థమైంది నా లోపల. ఏం అర్థమైందంటే, నాకు నా పిల్లల్ని పోషించడానికి నేను ఎట్లా బ్రతకాలి, పిల్లల్ని ఒంటరిగా ఎట్లా తీసుకెళ్ళాలి అనేదంతా నాకు అవసరమని నా డాడీకి తెలుసని ఇప్పుడు నాకు తెలిసింది.
అందుకే అవన్నీ అమర్చి సమకూర్చి.
అందుకే రాసా, తెలుసును డాడీ తెలుసును పప్పా తెలుసునే నీకు తెలుసును, నీకు తెలుసునని నాకు తెలిసేను, నీకు తెలుసునని నాకు తెలిసేను. ఇప్పుడు డాడీ నీకు, మీ డాడీ అండి మీకు ఏదైనా గిఫ్ట్ కొనియాలనేది, మీకు ఒక ఇల్లు కొనియాలనేది మీకు ముందుగా తెలిసిందనుకో, డాడీ ఇట్లా అనుకో ఎట్లుంటుంది మనకు, అరే మా డాడీ నువ్వేం చేయాలనుకుంటున్నా నాకు తెలిసిపోయిందని ఆ ఆనందం వేరండి. అందుకే రాసా, అడగక ముందే తెలుసును అవసరమని తెలుసును, ఇవ్వాలని నీకు తెలుసును, కానీ ఇచ్చే సమయము తెలుసును, తెలుసును డాడీ తెలుసును పప్పా తెలుసునే నీకు తెలుసును, నీకు తెలిసేనని నాకు తెలిసేను, నీకు తెలుసునని నాకు తెలిసేను. అందులో ఒకటి రాసా, ఐదు కిలోల బరువు వేరండి, హండ్రెడ్ హండ్రెడ్ కిలోల బరువు వేరు.
అవును.
స్వప్న గారు, ఐదు కిలోల బరువు కొంచెం తగ్గుతుంది, వంద కిలోలది చాలా ఎక్కువ తగ్గుతుంది. సో నేను వెళ్ళే గాయం వంద కిలోలది. అందుకని ఈ పాట, ఈ రెండవ వచనం ఏం రాశానంటే, గుండె బరువు ఎంత మోస్తున్నా నేను గాయం, గుండె బరువు తెలుసును దాని నొప్పిలోతో తెలుసును. కత్తితో కోసినప్పుడు వచ్చే నొప్పి వేరండి, తేలుకుంటున్నప్పుడు వచ్చే నొప్పి వేరు, తేడా లేదా?
అవును.
హండ్రెడ్ పర్సెంట్ కాలిన వ్యక్తికి ఉన్న నొప్పి వేరు, తేడా లేదా? అది రాసా నేను. గుండె బరువు అంటే చాలా బాధ ఉంది ఒంటరిగా, తెలుసును దాని నొప్పిలోతు తెలుసును. కన్నీటి భాష అంటే ఒక్కోసారి అయితే ప్రేయర్ కూర్చొని కన్నీళ్ళు పోతుంటే ఏం మాట్లాడేదాన్ని కాదు, ఏడుస్తూ ఉంటే, ఎందుకంటే ఆయనకు తెలుసు నేను ఎందుకు ఏడుస్తున్నా. కన్నీటి భాష తెలుసును, హృదయ ఘోష తెలుసును, తెలుసును నానా తెలుసును పప్పా తెలుసునే నీకు తెలుసును, నీకు తెలుసునని నాకు తెలిసేను, నీకు తెలుసునని నాకు తెలిసేను. అట్లా రాశానండి అది.
ఒక్కొక్క పాట మీకు ఎంత ఆనందం కదా! మనసులో అలా కుదురుకున్నప్పుడు.
అయ్యో ఇప్పుడు పాడుతుంటే కూడా అండి నేను తట్టుకోలేని ఆనందం. ఏదో సింపుల్గా పాడడం రాదు స్వప్న గారు నాకు, ఏదో ఇట్లా ఎవరో చెప్తే పాడతామంటే నాకు రాదు అది, ఎక్స్ప్రెషన్ అంతా రావాలి నాకు.
హ్మ్. ఫస్ట్ అసలు మిమ్మల్ని చూసాక ఆహ్, సోషల్ మీడియాలో ప్రసన్న గారు, so much of joy you have.
Yes,
ఎంత ఆనందం ఉంటుందంటే మీలో చూసి అసలు జీవితము, దేవుడు అన్ని సీరియస్‌గా చేసి పడేసాం మనం అన్నిటిని.
అవునండి,
చాలా సీరియస్‌గా అసలు ఒక అంటారు కదా! పదార్థంలా చేసేసాం.
అవును,
కానీ యదార్థం అది కాదు. అంతేనా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
<laughs> మిమ్మల్ని చూసి నాకు కవిత్వం పుట్టుకొస్తుంది చూడండి. సో, ఆహ్, మొత్తానికి అంటే ఈ ఈ జర్నీలో మీకు మోస్ట్ పెయిన్‌ఫుల్ మీ ఎయిటీన్ ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ అప్పటిదేనా? లేక తర్వాత తర్వాత కూడా కష్టాలు పడుతూ పడుతూ మీకు ఇంకా గట్టిపడి మీరు
జిమ్మే అండి, అంతే. జిమ్లో ఎట్లా కష్టాలు పడి స్ట్రాంగ్ అవుతామో ఎవ్రీ, అంటే నేను అదే అంటున్నా, పోరాడతాను నిత్యము విజయం అనేది తథ్యం. ఎప్పుడు కూడా కూల్ లైఫ్ ఉండదండి, చనిపోయేంత వరకు పోరాటం ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మీరు ఒక సైనికుని చూడండి, గంటసేపు కూర్చొని పొట్ట పెంచుతాడా?
అవును. హ్మ్.
ఖచ్చితంగా ఎక్సర్సైజులు ఉంటాయి. లైఫ్ అన్నాక దేవుడు మనను ఎప్పుడూ ఒకలాంటి పోరాటం గుండా వెళ్తూ దాన్ని జయించుకుంటూ వెళ్ళాలి, అది దేవుని చిత్తం. సో అది పెద్ద కాదు, అది అలవాటు అయిపోతుంది. ఇంకా ఫెయిత్ వాక్ అనేది అలవాటు అవుతుందండి.
అవును.